ప్రియ, ఈ రోజు ఎంత అందముగా ఉన్నావో తెలుసా?
ఆ నిజంగానా?
చెప్పమందువా?
చెప్పు.
ఆ ఆ ఆరజనీకర మోహన బింబం నీ నగుమోమును బోలునటే, కొలనులో నవ కమలదళములు నీ నయనముల వాలునటే. ఎచట చూసిన ఎచట వేచిన నీ రూపమదే కనిపించునది.
వాహ్ వాహ్ వాహ్.
తలనిండ పూదండ దాచిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. తలనిండ పూదండ దాచిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబో. పూలవానలు కురియు మొగలివో మొగలి రేకులలో నా సొగసు రాణి. పూలవానలు కురియు మొగలివో మొగలి రేకులలో నా సొగసు రాణి. తల నిండా పూదండ నవ్వులతోడ మురిపించబోకే. మాట బాటలో నిండే మందారాలు, ఈ పూల తోటలో నిండే శృంగారాలు. మాట బాటలో నిండే మందారాలు, ఈ పూల తోటలో నిండే శృంగారాలు. ఈ లేమిలో పచ్చ సేవంతి ఎండలు. ఆ మిగిలే నీలో పచ్చ సేవంతి ఎండలు, నీ నీల గాలిలో మిగిలే ఆకాశాలు, తల నిండా పూదండవాగిన మొలక నవ్వులతో పోతే. ఇలా ఈ రోజు పూర్తిగా ముస్తాబైన ఏమిటో కథ.
నాగాయలంకలో కొత్త బేరం ఒకటి తగిలితేను ముస్తాబై కూర్చున్నాను, తెలిసిందా?
వచ్చినదా కోపం? ఎంత ముక్కు పట్టని ముత్యమువే.
అవునులే, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో తప్పక పైకమిచ్చదనని నమ్మకముగా చెప్పిపోయినారు. కావున ఎటులైనా మా అమ్మనోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమే ఇది. అయినా అది ఏ పాపమో గాని మీ మగవారు మా ఆడువారిని అసలు నమ్మనే నమ్మరు. ఎందుచేత?
ఏ చండాలుడు, నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవును. ఏదో హాస్యముల కన్నా మాటలకు అంతలికెందులకు
అవ్వా, హాస్యమట హాస్యం, హాస్యంలో కూడా హద్దు పద్దు ఉండనక్కర్లేదా? వడలమండు హాస్యమా చెప్పండి?
పోనేమో పొరపాటే కానీ ఆ సుబ్బారావు గారు ఎందుకు వచ్చినాడు?
అమ్మో, మనసులో ఏదో మలినం ఉండనే ఉన్నదండోయ్. ఏమండి, ఆ సంగతి మీకెవరు చెప్పారు?
నేను చూసినాను. వీధికి మనం వచ్చినచో మీ అమ్మ కంట పడవలసి వచ్చినని పెరడు కడవచ్చు సరిగ్గా అతను తటాలున తలుపు తెరుచుకుని బడాలను కంటపడినాడు. ఆ పాటున నన్ను చూసి అతను, అతను చూసి నేను తెల్లబోయినాము. అంతటా అతనికి అనుమానం కలుగునేమోనని నేనేమి చేసినాను తెలుసా?
ఏం చేసావు ఏమిటి?
కొంత దూరం కోడి గమలాడుచూ వెంట వెళ్ళినాను.
ఓహో, ఇంకేమి, కోడికి ములాడుచు కొంత దూరం వెంట వెళ్ళి సాగరంపే వచ్చారుగా. మరి ఎందులోకే తెంచిన సుబ్బారావు గారు అని మీరైనా అడగలేకపోయారా?
అడిగినాను, మేడము కొరకు వచ్చినాను అని చెప్పినాడు.
ఏం చెప్పాడేమిటి? మరి చెప్పినాడు కదండి, మీ సందేహం ఏమిటి?
నా సందేహమా? చెప్పినను. తమరు కోపగించుకును కదా.
భలే వారే, నాకెందుకండి కోపం? అయినా రాయింది ఏదైనా దోషములేను కదా.
శభాష్, అది మాట.
అదే చెప్పండి.
ఇప్పుడు చెప్పుతున్నాను వినుము. మేడము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధికి మునపోగా బెదరుచూ బెదరి దానివా.
ఏమండి, నాకెందుకండి కోపం? సరే కానీ మరి ఆయన్ని అడిగారు కదా, మేళం కోసం వచ్చాను కదా, మరి ఇంకేమిటి?
అవును, ఇంకేమిటా?
సర్లేండి, ఇదంతా ఎందుకు వచ్చిందని నేనే చెప్తాను వినండి. మా ఇంటికి ఎవరు వచ్చినా సరే మర్యాద చేయటం మా ధర్మం కదా.
ధర్మమే కదా.
అందులకై మా అమ్మ అతన్ని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం వేయగా ఆ సుబ్బారావు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగాలు మొదలు పెట్టాడండి.
అవునా? ఓరి రాజకీయాలు అంత పని చేశాడా?
ఈ విధంగానే నాకు చిరాకు వచ్చి చప్పున మేడ దిగి పోయి తిని. కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరటి చూపుడు కను కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆధారనటే సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మక పొండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
నీ మాట విన్నడు, నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నీవు నాతో ఎన్నడైనా నలు సందర్భమాడమని నా నమ్మకము.
నీ తోడనే కాదు ఎవ్వరి తోడను నలసంత అబద్ధమైన ఆడను. అసలు చింతామణి ఈ కులములో పుట్టవలసింది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
ఎవరి మాట ఎలా, ఎవరి మాట ఎలా, నేను మాట విని సాగని నిన్ను శ్లాఘించలేదు చింతామణి. ఎందరూ లేరు, ఎందరు లేరు వారవలదేక్షణ నిపురమందు కరుణలను కందువ మాటలను ఇటు నగారణి చేయుచు దొంగదాపుగా దొంగదాపుగా వందరు లేరు దూసుకుమారలు ఎందరు లేరు. కానీ విశుద్ధ దృష్టిని చందమున చింతామణి, విశుద్ధ దృష్టిని చందమున గుణాగుణిది చాలన సరిపడి వారు కల్కిరే. ఎందరు లే ఆ ఆ ఆ అన్నగారు చెన్న వెంకటేశ్వరరావు గారు, మన రొయ్యల కంపెనీ ఓనర్ గారు, బాబు సీఫుడ్స్ అన్నగారు, మా అన్నగారు చెన్న వెంకటేశ్వరరావు గారు. అదేవిధంగా ఈ నాటకంలో చందాలు తిరుగుతుంటే తిరగండి, వసూలు అయిన వరకు చేయండి, ఏమైనా తగ్గితే ఎంత తగ్గితే అంత ఇస్తానని.
ఈ పొగడ్తలకేమి గాని ఇంతకు మీరు వెళ్ళిన పని ఏమైందో చెప్పనే లేదు.